సంపూర్ణ మద్యపాన నిషేధం చేసి ఎలక్షన్ లోకి వచ్చి ఓటు అడుగుతున్నారు జగన్ గారు. నిజంగానే జరిగింది అనుకుంటున్నారా మద్యపానం?
అదొక్కటే కాదండి. ఆయన ఇల్లు తాడేపల్లిగూడెంలో కట్టాను. నేను పోలవరం ఎక్కడ మార్చను, TDP ఏంటి విష ప్రచారం చేస్తుందని అదొకటి చెప్పాడు. డైరెక్ట్ మద్యపాన నిషేధం అంటే 5 స్టార్ హోటల్ అనే కలవాలి, ఇక్కడైతే అసలు ఎక్కడా కూడా లేదు, 5 స్టార్ హోటల్ అనేది దొరకాలి అని చెప్పింది. అది క్లియర్ కట్. పోలవరం అనేది జీరో, అది ఏం చేస్తుంది ఏం చేయనేది చెప్పలేదు అనమాట. ఇంక ఇలా ఎన్ని చూసుకున్నా సరే ఒక 5-6 అబద్ధాలు అయితే ఉండయి అనేది నేను అనుకున్నాను. స్ట్రైట్ అవే అనమాట, మిగతా ఏం పక్కన పెట్టి ఏది వచ్చింది అనేది పక్కన పెడితే ycp ప్రభుత్వం అనేది అన్నిట్లోనూ ఫెయిల్ అయినది అనేది నా ఒపీనియన్.
ఓకే, సార్, ఇప్పుడు జగన్ గారి పరిపాలన చూశారు కదా, సో ఈ 5 ఇయర్స్ లో డెవలప్మెంట్స్ ఎలా అనిపించాయి మీకు?
జీరో నిల్లే, దాంట్లో నో డౌట్ అనమాట.
ఇప్పుడు గతంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూశారు కదా, అప్పుడు మన కరెంట్ బిల్లులు చాలా తక్కువ వచ్చేది. ఇప్పుడు జగన్ గారి పరిపాలన చూసుకుంటే 1500 నుంచి 2000 వస్తుంది కదా, సో దాన్ని మీరు ఎలా చూస్తున్నారు సార్?
అవును, అదే అంటుంది. ఆయన ఏంటంటే ఒక రూపాయి ఇచ్చేసి వెనక నుంచి 10 రూపాయలు తీసుకునే సంక్షేమ పథకాలు ఇచ్చాను, దాని మీద నేను ఓట్లు గెలుచుకోగలను, దాని మీదే రాగలను, డెవలప్మెంట్తో ఓట్లు జనాలు ఎవరు వేయరు అన్న ఉద్దేశంతో అతను చేస్తున్నాడనేది నేను అనుకున్నాను.
సార్, ఇప్పుడు చూసుకుంటే మనకు చంద్రబాబు అంటే జగన్మోహన్ రెడ్డి గారు వాలంటరీ వ్యవస్థని బానిసలుగా వాడుకొని 5000 ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు వస్తే వాళ్ళను 10,000 ఇచ్చి ఆదుకుంటామని చెప్తున్నారు కదా, సో మీకు ఎలా అనిపిస్తుంది?
ఇవ్వచ్చండి, ఏముంది, అవకాశం ఉండిద్ది కాబట్టి. అతను ఏంటంటే డబ్బు ఎలా ఇన్కమ్ సోర్స్ ఉండాలి. మనం ఇప్పుడు సపోజ్ ఒక ఉద్యోగం చేస్తున్నాం అనుకోండి, మనకి ఇన్కమ్ ఎంత నుంచి వస్తుంది, మనం ఎంత ఖర్చు పెట్టాలనేది ఒక ప్లానింగ్ అనేది ఉండిద్ది. అడ్మినిస్ట్రేటర్ కదా, ఎప్పటి నుంచో 96 కానీ తను సీఎంగా ఉన్నాడు. సో అడ్మినిస్ట్రేటివ్ ప్లాన్ ప్రకారం అతను 10 కాదు ఇంకా 2000 అయినా ఇవ్వగలడేమో అని నేను అనుకునేది.
ఒక రాష్ట్రంలో ఆర్బీఐ కార్యాలయం లేకపోవడంపై మీ అభిప్రాయం ఏంటి?
ముందు అసలు రాజధాని అనేది లేదు కదా, ఇంక దాంట్లో ఆర్బీఐ ఉందా లేదా అన్న మనం ఏం మాట్లాడుతాం దాని గురించి. ఆ డెవలప్మెంట్ సంక్షేమ పథకాలు రెండింటికి ఉపయోగం ఉండిద్ది అనేది నా ఒపీనియన్.
ఓకే సార్, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు Pawan Kalyan కలిసి వస్తున్నారు, మరి ఎన్ని సీట్లు రావచ్చు అనుకుంటున్నారు ఈ ఎలక్షన్ లో?
మామూలుగా అయితే నల్లేరుపై నడక మీదగా 140+ రావాలండి.
ఓకే,
ఇక జనాల మైండ్ సెట్ని బట్టి ఈ సీట్లు ప్లస్ are మైనస్లో ఉంటాయా, 120 ఉంటాయా, 110కే పడతాయా, లేకపోతే 145, 150 వస్తాయి అనేది ఆ ఓటు జరిగిన దాన్ని బట్టి చెప్పగలం. కానీ ఇప్పుడు ఏం చెప్పలేము.
సో ఓవరాల్ ఒక మాటలో నెక్స్ట్ సీఎం ఎవరు అనుకుంటున్నారు సార్?
100% చంద్రబాబు నాయుడు అండి.
Thank you.